పదిహేడవ తారీఖు మే నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము Habakkuk మూడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము. నేను యెహోవా యందు ఆనందించెదను, నా రక్షణకర్త అయిన నా దేవుని యందు నేను సంతోషించెదను. సహోదరి సహోదరులారా, మనము ప్రభువునందు ఆనందించే వారముగా ఉండాలి. లోకంలో ఏదైనా తాత్కాలికమైన సంతోషాన్నే ఇవ్వగలదు. కొద్ది సమయమే మనము సంతోషిస్తాము. మరలా తర్వాత మన సమస్యను బట్టి లేదా ఏదైనా పరిస్థితిని బట్టి విచారాన్ని కలిగి ఉంటాము. లోకానికి సంబంధించిన ఏదైనా కానీ మన మనసులో అలజడిని, భయాన్ని, దుఃఖాన్ని కలిగిస్తూ ఉంటుంది. ప్రభువులోనే మనకు శాశ్వతమైన సంతోషము దాగి ఉంది అనే విషయాన్ని మనం గుర్తించాలి. ఎన్ని శ్రమలున్నా, ఇబ్బందులున్నా మనము సంతోషముగా ఎలా ఉండగలము అంటే ప్రభువుని సంపూర్ణముగా విశ్వసించినప్పుడే. ఈ లోకాన్ని సృష్టించిన దేవుడు ప్రభువు. మన సమస్యలు మనకు పెద్దవిగా, అసాధ్యమైనవిగా అనిపించొచ్చు, కానీ ప్రభువునకు సమస్తమును సాధ్యమే. ఈ లోకానికి సంబంధించిన విషయములలో ఏదైనా మేలు జరిగినప్పుడు లేదా ఏదైనా ఆశీర్వాదము కలిగినప్పుడు మాత్రమే సంతోషించే వారముగా మనం ఉండకూడదు, కానీ ప్రతి పరిస్థితిని బట్టి ప్రభువులో ఆనందించాలి. దీనికి ముందు వాక్యము ఇలా ఉంటుంది: అంజూరపు చెట్లు పూయకుండినను, ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినను, ఒలీవ చెట్లు కాపులేకయుండినను, చేనిలోని పైరు పంటకు రాకపోయినను, గొర్రెలు దొడ్డిలో లేకపోయినను, శాలలో పశువులు లేకపోయినను, నేను యెహోవా యందు ఆనందించెదను, నా రక్షణకర్త అయిన నా దేవుని యందు నేను సంతోషించెదను అని. మన పరిస్థితిని బట్టి ప్రభువులో ఆనందించే వారముగా ఉండకూడదు, కానీ ప్రతి పరిస్థితిలోనూ ప్రభువులో ఆనందించే వారముగా ఉండాలి. కాబట్టి లోకానుసారమైన విషయాలను గూర్చి ఆలోచిస్తూ బాధపడే వారముగా ఉండకుండా ప్రభువుని బట్టి ఆనందించాలి, ప్రభువులో ఆనందించాలి. ప్రార్థన. పరిశుద్ధుడవగు యేసుక్రీస్తు ప్రభువా, మీ పరిశుద్ధమైన పాదాలకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. మరొక నూతన దినములోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం ప్రభువా. మా జీవితాలలో ఏదైనా మేలు జరిగినప్పుడు మాత్రమే మేము సంతోషించే వారముగా కాకుండా ప్రతి పరిస్థితిలోనూ మిమ్మల్ని బట్టి మేము సంతోషించే వారముగా మేము ఉండాలి ప్రభువా. అటువంటి శాశ్వతమైన సంతోషముతో మా హృదయాలను నింపండి తండ్రి. మీరే మా రక్షణకర్త అయి ఉన్నారు తండ్రి. మా పాపముల నిమిత్తము మేము పొందాల్సిన శిక్షను మీరు అనుభవించారు ప్రభువా. నిత్య నరకాగ్ని నుండి మమ్మల్ని రక్షించి మీ ద్వారా నిత్య జీవాన్ని పొందుకునే వారముగా మమ్మల్ని ఆశీర్వదించారు తండ్రి. మీరు అనుగ్రహించిన రక్షణలో ఎల్లప్పుడూ మిమ్మును బట్టి మీలో మేము ఆనందించే వారముగా మమ్మల్ని దీవించమని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి, అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.